Hi friends, welcome back to my channel. ఈ పూజ ఎక్కడో తెలుసా అండి? kanchi kamakshi అమ్మవారి గుడిలో, అంటే మన machilipatnamlo kanchi kamakshi అమ్మవారి గుడిలో జమ్మి చెట్టు పూజ అండి. శమీ వృక్షంకి పూజ జరిపిస్తున్నారనమాట పంతులు గారు. అయితే ఇక్కడ దసరా ఉత్సవాలు చాలా బాగా జరుగుతాయండి. గుడి అయితే kanchi kamakshi అమ్మవారి గుడి అని పేరు కానండి, శివాలయం ఉంటుంది మధ్యలో. ఒకవైపు kanchi kamakshi అమ్మవారు, ఒకవైపు భద్రకాళి అమ్మవారు కూడా ఉంటారండి. దసరా నవరాత్రులు చాలా బాగా చేస్తారనమాట. చాలా వైభవంగా జరుగుతాయి. ఆ పది రోజులు అలంకారాలు చాలా విశేషం అండి. విజయవాడ కనకదుర్గ గుడిలో ఎంత వైభవంగా జరుగుతాయో అంత వైభవంగా మన machilipatnamlo kanchi kamakshi అమ్మవారి గుడిలో కూడా జరుగుతాయండి. అయితే ఇక్కడ పూజలన్నీ అయిపోయిన తర్వాత ఒకరోజు భోజనాలు కూడా పెడతారనమాట. ఈ నవరాత్రులు అయిపోయినప్పుడు పూజలు చేయించుకున్న వాళ్ళు ఉంటారు కదండి, ఆ పూజలు చేయించుకున్న వాళ్ళు టిక్కెట్లు తీసుకుంటారనమాట. వాళ్ళకి నవరాత్రులు అయిన తర్వాత భోజనాలు పెడతారు. ఆ భోజనాలు ఆశ్వయుజ మాసం అయిన తర్వాత కార్తీక మాసమే కదండి, వెంటనే ఆ భోజనాలు కార్తీక మాసంలో వచ్చేయండి. వచ్చినప్పుడు అక్కడ నైవేద్యం పెట్టడానికి శమీ శమీ వృక్షం దగ్గర నైవేద్యం పెట్టి ఆ వృక్షం దగ్గర చాలా చక్కగా పూజలు అవి చేశారండి. చేసిన తర్వాత భోజనాలు జరిగినాయి అన్నమాట. అయితే అమ్మవారికి అలంకారాలు అయితే మనకి అసలు కన్నుల పండుగగా ఉంటుందండి. దసరా నవరాత్రుల్లో అమ్మవారిని చూడడానికి మనకున్న రెండు కళ్ళు చాలవేమో అనిపిస్తుంది అనమాట. kanchi kamakshi అమ్మవారు చక్కగా నిండుగా చిన్నగా ఉంటే, భద్రకాళి అమ్మవారు కొంచెం ఉగ్ర రూపంతో ఉంటారండి. మధ్యలో ఆ శివయ్య కూడా ఉంటారండి. చాలా బాగుంటుందండి గుడి అయితే. మనం machilipatnamlo ఉన్న వాళ్ళకైతే ఈ kanchi kamakshi అమ్మవారి గుడి గురించి తెలుసు, కానీ వేరే వాళ్ళు ఎక్కడి నుంచైనా వచ్చిన వాళ్ళు కూడా తప్పకుండా చూడవలసిన గుడి అండి. machilipatnaన్ని మనని రెండో కంచి అని అంటారు. మీ అందరికీ తెలుసా అండి ఈ విషయం? రెండో కంచి అని ఎందుకు అంటారు అంటే, కంచిలో ఎన్ని గుడులు ఉన్నాయో, అదేనండి కాంచీపురంలో ఎన్ని గుళ్ళు ఉన్నాయో అన్ని గుళ్ళు కూడా మన machilipatnamlo కూడా ఉన్నాయని ఒక ప్రసిద్ధి అండి. అందుకనే మన machilipatnaన్ని రెండో కంచి అని కూడా అంటారనమాట. అయితే చాలా ప్రశస్తమైన గుడి అండి kanchi kamakshi అమ్మవారి గుడి. మనకైతే జన్మ ధన్యం అయిపోతుందండి నవరాత్రుల్లో అమ్మవారిని చూస్తే మాత్రం. ఇద్దరు అమ్మవార్లకి చేస్తారండి అలంకారాలు, చాలా విశేషంగా చేస్తారనమాట. ఆ దసరా నవరాత్రులు అయిపోయిన తర్వాత ప్రతి గుడిలో అండి అమ్మవార్ల అలంకారాలు machilipatnamlo ప్రతి గుడిలో చేస్తారు. ప్రతి గుడిలో కూడా అలంకారాలు అయిన తర్వాత భోజనాలు కూడా ఉంటాయండి. అయితే ఇక్కడ మాత్రం మనకి కార్తీక మాసంలో వచ్చిందనమాట ఈ భోజనాలు పెట్టే కార్యక్రమం. అందుకే ఈ పూజలు అవి చాలా విశేషంగా జరిపించారండి. చాలా చక్కగా జరిగిందనమాట ఈ కార్యక్రమం అయితే.
అయితే ఆ రోజు నేను మా ఫ్రెండ్ పుష్ప గారు వెళ్ళామండి. మేమిద్దరం కూడా ఆ పూజలో పాల్గొనే అదృష్టం, ఆ కార్యక్రమాన్ని అంతటినీ కన్నులారా వీక్షించే అదృష్టం కూడా కలిగిందండి. చాలా చక్కగా చేశారనమాట. మనం పాల్గొన్నా పాల్గొపోయినా అండి ఇలాంటి పూజలు చూడడం కూడా చాలా అదృష్టం. అందులోనండి శమీ శమీ వృక్షానికి పూజ మాత్రం చాలా చక్కగా విశేషంగా జరిపించారండి. అందుకనే అదృష్టంగా భావిస్తున్నాను నేను. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అక్కడ పూజ జరిగిన తర్వాత ఆ ప్రసాదాన్ని తీసుకొచ్చి వండిన పదార్థాల్లో కలిపి అందరికీ వడ్డం చేశారండి. మీకు ఈ వీడియో నచ్చితే thank you.